ఇక ఏముంది నెక్స్ట్? ఇది ఇప్పుడు బాగా ఎప్పుడైతే టీడీపీ గవర్నమెంట్ వచ్చిందో, వైసీపీ గవర్నమెంట్ కూలిపోయిందో, దీని మీద ఒక పెద్ద ట్రోలింగ్ జరుగుతుంది. rajinikanth ని టార్గెట్ చేసుకొని, TV9ని టార్గెట్ చేసుకొని రకరకాల కథనాలు వస్తున్నాయి. rajinikanth అయితే తన కూతుర్ని చూడ్డానికి స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళాడని, ఆ టికెట్లు తీసుకొని IT వాళ్ళకి సబ్మిట్ చేసి వాళ్ళు వచ్చి నోటీసులు ఇచ్చారని, ఆ తర్వాత ఈయన ఆస్తులు భారీ ఎత్తున కూడగట్టాడని, ఈ ఆస్తులు కూడగట్టడంలో భాగంగా 11 కోట్ల రూపాయలతో ఒక అపార్ట్మెంట్, 8 కోట్లతో ఇంకొక విల్లా, బెంగళూరులో రియల్ ఎస్టేట్ వ్యాపారం, ఆ తర్వాత డైరెక్ట్గా తానే ఇంటర్వ్యూ చేసి ఆ డబ్బును కూడా తన బినామీల పేరు మీద కలెక్ట్ చేశాడని ఒక కథనం. ఆ తర్వాత రెండో కథనం ఏంటంటే ఈయనతో పాటు ఉన్న రిపోర్టర్, లేడీ రిపోర్టర్ వీళ్ళంతా కలిసి టీడీపీ యొక్క ఆఫీస్ మీద దాడి చేయడంలో భాగంగా భారీ ఎత్తున కుట్రకు పాల్పడ్డారని, ఆ కుట్రకు సంబంధించిన ప్రతిదీ TV9 Vijayawada office యొక్క ప్రెమిసెస్లోనే జరిగిందని, ఇందులో జోగి రమేష్, ఇకపోతే ఆ దేవినేని అవినాష్ లాంటి వాళ్ళు పాల్గొన్నారని, అసలు జోగినేని రమేష్కి ఇలాంటి ఐడియా ఇచ్చిందే ఈ లేడీ రిపోర్టర్ అని, ఇవన్నీ వస్తున్న పరిస్థితుల్లో ఈయన అసలు వెళ్ళిపోతున్నాడని, ఈయన షో కావాలని మానేశారని, ఈయన్ని తీసేస్తున్నారని, ఈయన సాక్షిలో పోయి చేస్తున్నాడని, సజ్జల భార్గవ్తో కలిసి ఈయన డిజిటల్ మీడియాలో చాలా భారీ ఎత్తున పేమెంట్స్ ఇంకా పెండింగ్లో పెట్టాడని, ఈయన సాక్షికి అనుకూలంగా మాట్లాడడానికి చాలా డిజిటల్ మీడియా అదే యూట్యూబర్ని ఇంకా ఇన్ఫ్లుయెన్సర్ని ఈయన తన పలుకుబడితో మాట్లాడి పెట్టించాడని, లాస్ట్కి వాళ్ళకు కూడా ఇంతవరకు బిల్డింగ్స్ రావట్లేదని, ఇలాంటి ఎన్నెన్నో కథనాలు, ఈయన్ని ఉద్యోగంలో తీసేశారని, అసలు అంతర్గత విచారణ TV9లో జరుగుతోందని, ఇవన్నీ జరుగుతుండగా ఫైనల్గా ఈ రోజున TV9 Telugu channel managing editor Rajinikanth Vellala Cheruvu పరువు ప్రతిష్టలకు భంగం కలిగించేలా కొన్ని స్వార్థశక్తులు సోషల్ మీడియాలో విష ప్రచారం సాగిస్తున్నారు. ఛానల్ ప్రైమ్ టైం ఫేస్గా ఉంటూ పాపులర్ జర్నలిస్ట్గా తెలుగునాట అందరికీ సుపరిచితులైన rajinikanth పై చేస్తున్న నిరాధారమైన ఆరోపణలని, అబద్ధ ప్రచారాన్ని TV9 network ఖండిస్తోంది. rajinikanth పూర్తి స్థాయిలో అండగా నిలుస్తోంది. ఇంకే జాక్పాట్ కొట్టినట్టే లెక్క. ఎవరు ఎంతమంది మాట్లాడుకున్నా ఫైనల్గా యాజమాన్యం నమ్మట్లేదు అని తెలిసినప్పుడు అసలు దానికి ఏ గొడవ లేదు, ఏ కథ లేదు, హ్యాపీ, ఆల్ హ్యాపీస్. మరి అలాంటప్పుడు పోయి వాళ్ళకి వీళ్ళకి ఇప్పుడు నేను ఒకే ఒక మాట అడుగుతున్నా చాలామందిని, సో rajinikanth మీద ఈ విధంగా ఆరోపణలు వచ్చినప్పుడు ఆయన పోయి ఆ యూట్యూబ్ ఛానల్కి మీద కేసు పెట్టాడు. అదే యూట్యూబ్ ఛానల్ మీద కేసు పెట్టడం పక్కన పెట్టి, నాకు ఉన్న ఆస్తులు ఏంటి, ఇప్పటికీ మా ఆవిడ అంత డబ్బులుంటే మా ఆవిడ ఎందుకు పోయి 40,000 రూపాయలు జీతానికి పనిచేస్తుంది? ఎవరో ఒక యూట్యూబర్ ఇట్లాగే దీని మీద మాట్లాడాడు, ఎందుకు పనిచేస్తుంది, ఓసారి నా బ్యాంక్ స్టేట్మెంట్స్ ఇవి, ఇదిగోండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంతటోడికే ఇవన్నీ ఆరోపణలు తప్ప ఆయన నేరుగా నా మీద వేల కోట్లు లక్షల కోట్ల యొక్క ఆరోపణలు చేస్తున్నారు కదా, నిరూపించండి, దానిలో పర్సంటేజ్ నాకు కొద్దిగా ఇచ్చి మీరు కొద్దిగా తీసుకోండి, మీరే ఎక్కువ తీసుకోండి అన్న కోణంలో కూడా ఆయన చెప్పడం, ఆ తర్వాత దాని మీద జరిగింది. అట్లాగా నా బ్యాంక్ స్టేట్మెంట్స్ ఇవి, నా పరిస్థితి ఇది, నాకు ఎక్కడ వ్యాపారాలు లేవు, నాకు ఎక్కడ విల్లాలు లేవు, కోట్ల రూపాయలు బంగ్లాలు లేవు, కాబట్టి నన్ను మీరు చేసుకుంటే పరిశోధన చేసుకోండి, స్టింగ్ ఆపరేషన్ చేసుకోండి, లేకపోతే రీసెర్చ్ ఓరియంటెడ్గా ఒక స్టోరీని చేయండి, నేను నమ్మే విధంగా ఆధారాలు ఉంటే నాకు చూపించండి అని చెప్పి అనొచ్చు. అయితే ఇక్కడ ఇద్దరు ప్రముఖులు చాలా తీవ్రంగా ఈయన మీద కామెంట్ చేయడానికి ట్రై చేస్తుంటారు. వాళ్ళలో ప్రముఖుడు ఒకడు శివాజీ, రెండో అతను ఈయనకి సమీప బంధువుగా అని చెప్తారు. వీళ్ళిద్దరూ ఒక కూటమి కట్టి ఆ కూటమి ద్వారా ఈయన మీద ఇలాంటి ఆరోపణలు చేస్తూ ఉంటారని, వీళ్ళకి శివాజీ వచ్చి తోడయ్యాడని, ఈయన ద్వారా దెబ్బతిన్న పొట్ట చేతిలో పట్టుకొని TV9 బయటకు వచ్చిన వాళ్ళు ఒక మీమ్స్ తయారు చేయడం దగ్గర నుంచి, స్టోరీలు తయారు చేయడం దగ్గర నుంచి, రకరకాల కథనాలు వండివార్చడం దగ్గర నుంచి ఈయనకి చాలా తీవ్రమైన ఇబ్బందులు పెడుతున్నాడు అనేది ఒక మార్కెట్లో వినిపించే ఒక మాట. అయితే వీటన్నిటిలోంచి ఆయన బయటపడాలంటే ఒకే ఒకటి, నా మీద ఏ ఆరోపణ వచ్చినా దానికి ఆధారం ఇదిగోండి, అది కాదు ఇది అని ఎవిడెన్స్ చూపించి మీరేమన్నా చేసుకోండి, నాకేం సంబంధం లేదు. ఆ తర్వాత ఈయన మీద బాగా విరుచుకుపడ్డ వాళ్ళలో మనోడు కూడా ఉన్నాడు, ఎవడు, రాజేష్ మహాసేన. ఇట్లాగా ముగ్గురు నలుగురు గట్టిగా ఇతని మీద తీవ్రంగా ట్రై చేస్తుంటారు. ఈయన ద్వారా రిపోర్టర్లు అంటే ఉద్యోగం కోల్పోయిన రిపోర్టర్లు అందరూ కూడా చాలా భారీ ఎత్తున ఈయన్ని ఏదో ఒక రకంగా ఇరుకుని పెట్టాలని మీమ్స్ తయారు చేయడము, లేకపోతే ఒక కథనాలు వండి వార్చడం లాంటివి జరిగాయి అనేది మాత్రం వాస్తవం. గ్రౌండ్లో నేను ఇప్పుడు దాని గురించి ఎవరి చేతైనా మాట్లాడిపించి లేకపోతే ఎవరితో అయినా చెప్పించడం అనేది కరెక్ట్గా, ఎందుకంటే వాళ్ళ పేర్లు కూడా బయటకు వస్తాయి, నా పేరు కావాలంటే బయటకు రావచ్చు, ఇబ్బంది లేదు. ఎందుకంటే నేను ఫేస్ ఎదురుగా పెట్టి ఈ యూట్యూబ్ చేస్తున్నా కాబట్టి, ఈ వీడియో చేస్తున్నా కాబట్టి నేను ఈ ప్రశ్న అడుగుతున్నా. అదేదో మీ మీద నిరాధారమైన ఆరోపణలు అంటే దానికి కూడా మీరు ఏదైనా ఆధారాలు చూపించి మీరు దాన్ని సెటిల్ చేసుకోవచ్చు, జనం నమ్మేటట్టు చేయొచ్చు అనేది నా తరపు నుంచి ఆయనకి ఇచ్చే సూచన. That's it. Overall చూశారు కదా, ఇది సోషల్ మీడియా షో. మరిన్ని ముఖ్యమైన సోషల్ మీడియా సమాచారాలతో మళ్ళీ కలుద్దాం. Bye bye.